కేంద్రంలో ఉన్న నరేంద్ర మోదీ సర్కారుకు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు కనిపించడం లేదని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జూలకంటి రంగారెడ్డి విమర్శించారు. మంగళవారం రైతు కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో రెండో రోజు ధర్నా కార్యక్రమం నిర్వహించగా ఆయన పాల్గొని మాట్లాడారు. రైతు ఉద్యమాన్ని అణిచివేయాలని, విచ్ఛిన్నం చేయాలని కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. రైతాంగ ఉద్యమం ఉగ్రవాదులు చేస్తున్న ఉద్యమం, ఇది మావోయిస్టులు చేస్తున్న ఉద్యమంగా చిత్రీకరించే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం ప్రచారం చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రజా సంఘాల కేంద్ర కమిటీ పిలుపు మేరకు రిలయన్స్, అదానీ ఉత్పత్తులను వారి షాపింగ్లో ఎలాంటి వస్తువులను కొనుగోలు చేయవద్దని ప్రజలకు పిలుపునిచ్చారు. రైతు వ్యతిరేక చట్టాన్ని రద్దు చేయాలని, విద్యుత్ సవరణ బిల్లును ఉపసంహరించుకోవాలని దేశవ్యాప్తంగా బీజేపీ, ఎన్డీఏ సర్కారుకు వ్యతిరేకంగా రైతాంగం పోరాటం చేస్తుందని అన్నారు. వారి పోరాటం నిరసన కార్యక్రమం ఈ రోజుకు 20వ రోజుకు చేరుకుందని గుర్తు చేశారు. కేంద్ర ప్రభుత్వం పలు దఫాలుగా చర్చలకు పిలిచి మొండి చేయి చూపిందన్నారు. ఆ చట్టాలను రద్దు చేయడానికి నిరాకరిస్తున్నదని, కొన్ని సవరణలు చేస్తామని వేసినట్లుగా కొన్ని ఉపయోగం లేని సవరణలు ప్రతిపాదనలు చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. సాక్షాత్తు అమిత్ షా, మోదీ చట్టాలను సవరిస్తూ కార్పొరేట్లకు ఊడిగం చేయడానికి సిద్ధమవుతున్నారని ఆరోపించారు. రైతుల పోరాటం రోజు రోజుకు ఉధృతమవుతుందని అన్నారు. ఈ మూడు చట్టాలు వస్తే సన్న చిన్నకారు రైతాంగం ఉనికి లేకుండా పోతుందని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు, జిల్లా కార్యదర్శులు నెలకంటి సత్యం, ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, సాగర్, బండా శ్రీశైలం, కుండ్రెడ్డి నాగిరెడ్డి, పాలడుగు నాగార్జున, పబ్బు వీరస్వామి, మహమ్మద్ సలీం, ప్రభావతి, పి నర్సిరెడ్డి, దండెంపల్లి సత్తయ్య, కుంభం కృష్ణారెడ్డి, తుమ్మల పద్మ, నల్పరాజు సైదులు, మన్నెం భిక్షం, భూతం అరుణ, నరేష్, కొండ వెంకన్న, దార్, కొప్పు అంజయ్య, లెనిన్, భూపాల్, లింగస్వామి, శ్రీకర్, పి సత్యం పాల్గొన్నారు.
వర్ధిల్లాలే వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలే వామపక్ష ప్రజా సంఘాల ఐక్యత.
కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా రైతు వ్యతిరేకమైనటువంటి చట్టాలను తీసుకురావటం అనేది జరిగింది. తీసుకొచ్చినటువంటి ఈ మూడు చట్టాలు రైతులకు తీవ్రంగా నష్టం చేసేటువంటి, అందుకనే దేశవ్యాప్తంగా చట్టాలు తీసుకురాకముందే ఆర్డినెన్సులు తీసుకొచ్చినప్పుడే ఈ చట్టాలు తీసుకురావద్దు, ఇవి రైతులకు ఉరితాళ్లుగా మారతాయి, రైతులు పండించే పంటకు గిట్టుబాటు ధర కోల్పోతారు అని ఎంత మొత్తుకున్నా, ఆందోళన చేసినా పార్లమెంటులో వామపక్ష పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు కూడా వ్యతిరేకించినా ఏకపక్షంగా వాళ్ళు ఈ చట్టాలను తీసుకురావటం అనేది జరిగింది. వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఉద్దేశం ఏంటంటే కార్పొరేట్ శక్తులకు మొత్తం కూడా లాభాలు చేకూర్చడానికి రైతులు పండించినటువంటి పంటలు మొత్తం కూడా నామమాత్రపు ధరలకు తీసుకొని ఆ రకంగా ఏంటంటే తమ ఇష్టం వచ్చినట్టుగా దోపిడీ చేయడానికి అవకాశం కల్పించేటువంటి చట్టాలు తప్ప మరొకటి కాదు. ఇవాళ దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా భారతదేశంలో రైతాంగం చేస్తున్నటువంటి ఈ పోరాటాలకు మద్దతు తెలియజేస్తా ఉన్నారు. ఈ చట్టాలను ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఆ రకంగా కోరటం కూడా జరుగుతూ ఉంది. ఇప్పటికే లక్షలాది మంది రైతులు గత 20 రోజుల నుండి ఢిల్లీ నగరానికి చేరుకొని అక్కడ మొత్తం కూడా రోడ్లు మొత్తం దిగ్బంధనం చేసి చలికి తట్టుకొని కరోనా వైరస్ను కూడా లెక్క చేయకుండా ప్రాణాలకు తెగించి ఇలా చైనా పాకిస్తాన్ బార్డర్లో సైనికులు ఏ రకంగా పోరాడుతూ ఉన్నారో అంతకంటే ఎక్కువ మరి త్యాగం చేస్తూ పోరాటాలు చేయటం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికీ 6-7 సార్లు చర్చలు జరిపినా కూడా ఆ చర్చల్లో రైతుల యొక్క డిమాండ్లను ఏమాత్రం కూడా పట్టించుకోకుండా పైపైన ఏదో చేస్తాము, మీకు అన్యాయం జరగదు, మీరు ఆందోళన చేయొద్దు, మీరు ఎవరి మాటలు నమ్మకండి అని చెప్పి ఆ రకంగా ఏంటంటే కథలు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఆ కాకమ్మ కథలు చెప్పడం కాదు, మీరు చట్టాలని రద్దు చేసుకోండి అని చెప్పి మాకు ధర ఏ విధంగా వస్తుందో మీరు ఒక గ్యారంటీ కల్పించండి అని అంటే దానికి సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు. అందుకనే గత 20 రోజుల నుండి కూడా ఏ మాత్రం వెనుకడుగు వేయకుండా లక్షలాది మంది రైతులు కూడా పోరాడుతూ ఉన్నారు. దానికి మద్దతుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ప్రజా సంఘాలు, ఇప్పుడు 500 రైతు సంఘాలే కాకుండా ఇతర ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు, ఇతర అనేక రాజకీయ పార్టీలు, ముఖ్యమంత్రులు మరి ఈ యొక్క పోరాటానికి మద్దతు తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నది. భారతదేశంలో వ్యవసాయ రంగం బాగుండాలంటే మరి సగానికి సగ జనాభా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి రైతాంగం కాబట్టి వీళ్ళంతా కూడా సంతోషంగా ఉండాలన్నా, పంటలు పండించాలన్నా ఆ నల్ల చట్టాలని రద్దు చేసుకోవటం తప్ప ఇంకొక పరిష్కారం లేదు. ఆ చట్టాలని రద్దు చేసుకునేదాకా ఈ పోరాటం ఎంతవరకైనా సాగుతుంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద పోరాటం ఇప్పటి వరకు జరగలేదు. లక్షలాది మంది ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా మరి రోజుల తరబడి పోరాటం చేయటం అంటే ఇది చిన్న విషయం కాదు. రైతాంగానికి సంబంధించినటువంటి సమస్య కాదు ఇది, మొత్తం దేశానికి, దేశ ప్రజలందరికీ మరి సంబంధించినటువంటి సమస్యగా దీన్ని గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పండించిన పంట రైతులు పండిస్తే రైతులకు గిట్టుబాటు ధర రాదు, తర్వాత ఆ సరుకులు మొత్తం కూడా కొనే వాళ్లకు లాభం లేనటువంటి పరిస్థితి. మధ్య దళారీలకు, కార్పొరేట్ శక్తులకు మాత్రమే పెద్ద ఎత్తున లాభాలు వచ్చి మరి వినియోగదారులకు కానీ అమ్మే వాళ్ళకు కానీ ఏ మాత్రం కూడా లాభం లేనటువంటి పరిస్థితి ఉంటది. కాబట్టి మరి ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం ఈ రైతుల యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఈ చట్టాలని రద్దు చేసుకోవాలని చెప్పేసి ఇలా వామపక్ష పార్టీల వైపు నుంచి తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ఇక్కడ ఈ నిరసన చేయటం అనేది జరుగుతా ఉంది.
వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రైతాంగం పెద్ద ఎత్తున గత 20 రోజులుగా ఢిల్లీ నగరాన్ని దిగ్బంధించి నిరసన కార్యక్రమం కొనసాగుతూ ఉన్నాయి. ఈ నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కొనసాగుతున్న దిశలో కూడా కేంద్ర ప్రభుత్వం ఏదో తూతూ మంత్రంగా చర్చలు జరిపి కుంటి సాగులతో ఇవాళ కాలయాపన చేస్తూ ఉంది. రైతు ఉద్యమాన్ని చీలికలు తేవడానికి అనేక రకాలుగా తీవ్ర విష ప్రచారాన్ని ప్రయోజిస్తూ ఈ దేశంలో రైతాంగాన్ని చీలికలు చేస్తున్న పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ దేశ రైతాంగానికి మరి ఉరితాలుగా మారినటువంటి చట్టాలకు వ్యతిరేకంగా ఇలా రైతాంగమే కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, క్రీడాకారులు కానీ, స్వచ్ఛంద సంఘాలు కానీ, మరి బీజేపీ సమర్థించేటువంటి రాజకీయ పార్టీలు కూడా పెద్ద ఎత్తున ఇలా నిరసన కార్యక్రమం కొనసాగుతూ ఉన్నాయి. ఒక కేంద్ర మంత్రి కూడా రాజీనామా చేయడం జరిగింది. అయినా కూడా బీజేపీ ప్రభుత్వం ఆదాని అంబానీల వైపు నిలబడి ఇలా దేశ రైతాంగాన్ని నడ్డివిరిచే విధంగా చట్టాలు తీసుకురావడం జరిగింది. ఈ చట్టాలు వెనుక తీసుకోవడానికి పెద్ద ఎత్తున పోరాటం కొనసాగుతూ ఉంది. ఇది భారతదేశ ఈ రైతాంగ పోరాటం చారిత్రాత్మకమైన పోరాటం. ఈ పోరాటం తప్పకుండా రైతులు విజయం సాధిస్తారు. మరి ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం విష ప్రచారాన్ని మానుకొని తీసుకువచ్చినటువంటి చట్టాలను రద్దు చేయాలని ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమం కొనసాగుతూ ఉంది.